అయితే మిల్లెట్స్ విషయానికి వస్తే సార్, పూర్వంలో చాలా వరకు మిల్లెట్స్ తినేవాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. సో ఇప్పుడు అందరూ కూడా కాన్షియస్ అయిపోయారు, చాలా వరకు యాడ్ చేసుకుంటున్నారు. అయితే మనం డైలీ ఫుడ్లో మిల్లెట్స్ని ఏ విధంగా యాడ్ చేసుకోవాలి?
ఓన్లీ మిల్లెట్స్ అనేది ఎకనామికల్ ఆప్షన్ కాదు.
ఓకే.
సో మనకి స్టేపుల్ ఫుడ్ అని అంటారు. స్టేపుల్ ఫుడ్ అని ఎందుకు పెట్టారంటే, గవర్నమెంట్ ఎలా చూస్తుందంటే, ఒక ఒక కంట్రీ ఉందంటే వాళ్ళు ఏంటంటే ఈ స్టేపుల్ ఫుడ్ని ఈ చీప్ అండ్ బెస్ట్గా ఒక బతకాలి అంటే ఏది బెస్ట్ అనేది చూస్తారు. దాని తర్వాత ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఈ మిల్లెట్స్ అనేవి పంట తక్కువ ఉంటుంది, వర్షాధారిత పంటలు ఉంటాయి, ఈల్డ్ తక్కువ ఉండటం వలన అవి రేరుగా దొరుకుతాయి.
అవును.
సో పండించే వాళ్ళు కూడా ఉండకపోవటం వలన అవి దొరకవు పెద్దగా. సో దాని మీద పెద్ద లేదు. సో కానీ మిల్లెట్స్ రకరకాల మిల్లెట్స్ మనం ఉన్న వాటి వల్ల అయితే వాటికి అయితే మనకి ఒబేసిటీకి వాటికి సంబంధించి సెటిటీకి సంబంధించి అవి చాలా హెల్ప్ చేస్తాయి. సో అవి మనకి ఆల్రెడీ పూర్వం నుంచి ఉన్నవే. సో మనకి ఈ బరువు పెరగకుండా ఇన్స్టాంట్ ఎనర్జీస్ రాకుండా ఉండాలంటే మన డైలీ డైట్లో ఈ మీల్స్లోనే వాటిని రీప్లేస్ చేసి మనం మిల్లెట్స్ తీసుకోవచ్చు. కానీ డైలీ అవే మిల్లెట్స్ తీసుకోవాలి అంటే కూడా తీసుకోవచ్చు స్టేపుల్ ఫుడ్ కింద, కానీ వాటిని సంబంధించి ఎఫోర్డబిలిటీ కూడా చూసుకోవాలి. ఎఫోర్డబుల్. సో అవి లేకుండా మేము చేయాలంటే కొంత ఇప్పుడు నార్త్ ఉన్నారు, వాళ్ళు గోధుమలు తింటారు, మన సౌత్ ఉన్నారు రైస్ తింటారు. సో వీటిలో ప్రాసెస్ చేయకుండా వాటిని ఎట్లా చేసుకోవాలి చేసుకొని వాటికి అప్పుడప్పుడు ఇవి యాడ్ చేసుకొని మనం బ్యాలెన్స్ చేసుకొని కూడా తీసుకోవచ్చు. బట్ మిల్లెట్స్ ఓవరాల్ హెల్తీ. అయితే అందులో ఎక్కువగా మినరల్స్ వస్తాయి. సో విటమిన్స్ అవి డిపెండ్స్ ఆన్ the type, ఆ సాయిల్ని బట్టి ఎక్కువ వస్తాయి. సో బేసిక్గా మనకి విటమిన్స్ ఇవి రావాలంటే అన్ని రకాలు కలిపి తీసుకుంటేనే మనకి రక అన్నీ వస్తాయి. సో ఒకే దాని మీద అంటే కొంతమంది ఏం చేస్తారంటే నేను ఓన్లీ కొర్రలే తింటాను అని తింటారు.
అవును.
ఆ కొర్రల వలన వచ్చే కొన్ని అమినో యాసిడ్సే వస్తాయి. సో అందుకని అంతకుముందు ఏమైందంటే కొంతమంది దొరకక పూర్వం జొన్నలు ఎక్కువ తినేవాళ్ళు. సో జొన్నల్లో కొన్ని రకాల అమినో యాసిడ్సే వస్తాయి. సో కొన్ని రకాలు దొరకవు. అలానే జొన్నల్లో బీ ట్వెల్వ్ని బ్లాక్ చేసేసే కెపాసిటీ ఉంటుంది. సో జొన్నలు బాగా ఉడక ప్రాసెస్ చే ఉడకపెట్టకపోతే అందులో ఉన్నటువంటి కెమికల్స్ బీ ట్వెల్వ్ని బ్లాక్ చేసి మనకు బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ వచ్చేస్తుంది, బీ కాంప్లెక్స్. సో అట్లాగా ఒక్కొక్క ఫుడ్ అనేది మనం చూసుకొని అన్నీ బ్యాలెన్స్ చేస్తూ అందులో ఒక్కొక్క దాని నుంచి కావాల్సినవి మనం తీసుకోవాలి తప్పితే ఒక్కదానికే ఫిక్స్ అయితే వేస్ట్. దానివల్ల మనకేం పెద్ద ఉపయోగాలు ఉండవు. ఫైనాన్స్గా కూడా మనం మేనేజ్ చేయాలి.
అన్ని చిరుధాన్యాలు ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి తినేలాగా.
అంటే చిరుధాన్యాలు అనేది ఆప్షనల్.
ఓకే.
సో మిగతావి పప్పు ధాన్యాలు, ధాన్యాలు, ఆకుకూరలు, కూరగాయలు, అలానే గింజలు, ఇవి మాత్రం కంపల్సరీ ప్లాన్ చేసుకోవాలి.
ఓకే.